जिन्होंने जिन्होंने अपना टाइम खर्चा, जो टाइम जो निकाल कर यहाँ पर जो इस कार्यक्रम में आके भारत बाबा साहब आंबेडकर का सपना।
చిన్నప్పుడు మేము అంటే మన మహాబోధి టెంపుల్లో బర్త్డే రోజు కానీ ఏ కానీ మేము అదే టెంపుల్కి పోతున్నాము. మరి బుద్ధిజం ఇప్పుడు చాలా మంది డివైడ్ చేస్తున్నారు, ఈ కులం వాళ్ళు బుద్ధిజం ఫాలో చేస్తారు, ఈ కులం వాళ్ళు ఇది, అట్లాంటి లేదు. అంటే బుద్ధిజం అంటే మహాత్మా బుద్ధ ఏం చెప్పారు అది వే ఆఫ్ లైఫ్. మేము మొత్తం అందరూ ఫాలో చేస్తే విశ్వలో శాంతి భద్రత వస్తుంది. ఇదే మన ఈ రోజు ధర్మ చక్ర పరివర్తన, అంటే ధర్మంలో ఏమేం కురీతి వచ్చింది దీనికి మేము పరివర్తన చేయాలి. అదే మన ఈ ఫెస్టివల్, ఈ పండుగకి ఇదే main principles. DJ VJ से ऊपर हट के ये फेस्टिवल है, उस तरह से इसको फॉलो करना है. और ఒక ఇంకా రిక్వెస్ట్ మేము చేస్తున్నాము ఎస్పెషల్గా ఈ స్టాచ్యూ కమిటీ నుండి. ఇప్పుడు మన గణేష్ చాలా శాంతి విధంగా జరుగుతున్నాయి. దీంట్లో ఉత్సవ సమితి చాలా మంచి పని చేస్తున్నారు, మొత్తం నైట్ వాళ్ళు తిరుగుతున్నారు. అదేలాగా మీకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ రోజు నైట్ మీకు కూడా ఉండాలి, రోడ్ మీద ఉండాలి, ప్రొసెషన్స్ చూడాలి. ఫస్ట్ బాధ్యత మీది, దాని తర్వాత మాది. ఠీకే? సో అదే రిక్వెస్ట్ చేస్తున్నా. అందరికీ మళ్ళీ పండుగ శుభాకాంక్షలు చెప్తున్నాను.
విగ్రహం దగ్గర భైంసా స్టాచ్యూ కమిటీ ఆధ్వర్యంలో 69వ ధమ్మచక్ర పరివర్తన దినోత్సవం ఇక్కడ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన ముధోల్ నియోజకవర్గ ఏఎస్పీ అవినాష్ కుమార్ సార్ గారు, అదేవిధంగా మన భైంసా పట్టణ సిఐ గారు గోపీనాథ్ సార్ గారు, అదేవిధంగా భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు మరియు market committee vice chairman Farooq గారు, అదేవిధంగా మన రమేష్ మాచట్టివార్ గారు, సీనియర్ నాయకులు కూడా మన మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ జేకే పటేల్ గారు, అదేవిధంగా డాక్టర్ నాగేష్ సార్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు తాలూరు శ్రీనివాస్ గారు, బీసీ సంఘం నాయకులు సుంకెట మన పోషెట్టి అన్న గారికి మరియు గవర్నమెంట్ మా ఎంప్లాయీస్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ జైభీములు తెలియజేస్తున్నాము. 1950.